ఓం నమః శివాయ. ఈ రోజు వీడియోలో rudrahomam గురించి తెలుసుకుందాం. వ్యూవర్స్ అందరికీ చిన్న మాట అండి. కార్తీక మాసం మాస శివరాత్రి రోజున జరిగినటువంటి rudrahomam, ఈ హోమాన్ని మీరు కూడా చేస్తున్నట్టు భావన చేస్తూ మనస్ఫూర్తిగా స్వామివారిని స్మరించండి. మీకు కూడా తప్పకుండా స్వామివారి యొక్క ఆశీస్సులు, ఈ హోమ ఫలితం కూడా ఎంతో కొంత కలుగుతుంది. ఈ rudrahomam చేయటం వల్ల కలిగేటువంటి ఫలితాలను ఇప్పుడు తెలుసుకుందాం. పురాణ కథలను అనుసరించి రుద్ర అనునది శివునికి మరో నామం. శివుడు లేదా రుద్రుని అనుగ్రహం కోసం చేసేదే ఈ rudrahomam. ఈ homam చేయటం వలన శివుని అనుగ్రహం పొంది తద్వారా అపమృత్యు భయాలు తొలగింపబడి శక్తి సంపన్నులు అవుతారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొంది దీర్ఘాయుష్యుని పొందటం జరుగుతుంది. మృత్యువు మీద విజయాన్ని సాధించటానికి కూడా ఈ rudrahomam చాలా సహాయకారిణిగా ఉంటుంది. ఆ వ్యక్తి యొక్క జన్మ నక్షత్రం ఆధారంగా నిర్ణయింపబడిన ముహూర్తానికి rudrahomam అనేది జరుగుతుంది. ఈ rudrahomam అత్యంత శక్తివంతమైనది. అటువంటి రుద్రహోమంలో ఏ ఏ దేవతలు ఉంటారు, ఎటువంటి ఫలితాలు కలుగుతాయనేవి కూడా ఇంకా వీడియోలో చూసేద్దామండి. హోమాన్ని చూపిస్తూ అందులోని కొన్ని విషయాలనైతే తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. ముందుగా అగ్నిదేవునికి మనం వేస్తున్నటువంటి హవిస్సును దేవతలకు, రుద్రునికి అందించమని ప్రార్థిస్తూ అగ్నిదేవునికి పూజ చేస్తున్నారు చూడండి.
చేతులు, సప్తహస్త చతుశృంగ నాలుగు కొమ్ములు, సప్త జిహ్వ ఏడు నాలుకలు, ద్విశీర్షక రెండు తలకాయలు మొదలగు అటువంటి దివ్యమైనటువంటి శరీర కాంతితో ఆయన వెలుగుతూ ఉంటారట. అటువంటి అగ్నిదేవుణ్ణి అయ్యా మీరు ఎటువైపు ఎలా ఉన్నా సరే హే ప్రాంముఖాగ్రే, ఆయన తూర్పు వైపు తిరిగి ఉంటారట ప్రాముఖంగా.
అగ్నిదేవుడు
హే ప్రాముఖాగ్రే మమ అభిముఖో భవ, నా యొక్క నేను ఏదైతే ద్రవ్యాన్ని వేస్తున్నానో, ఏదైతే ఈ హోమాన్ని చేయడానికి ఆయన అటువంటి మనం విసిరేయలేం కదా ఆయన మొహం మీద. అందుకని అయ్యా మీరు సవినయంగా నేను ప్రార్థిస్తున్నాను, హే ప్రాముఖాగ్రే మమ అభిముఖో భవ, కాబట్టి నా యందు సుప్రసన్నుడై నా యందు ముఖము పెట్టి నన్ను ఆశీర్వదించి ఈ యొక్క హవిస్సుని దేవతలకి అందజేయండి అని చెప్పి ఆయన్ని ప్రార్థిస్తూ చేతులు జోడించి ప్రార్థించామన్నమాట. నమస్కారం చేసుకోండి. ఏ ప్రాముఖాగ్రే మమ అభిముఖో భవ, అయితే నీకు ఏ సంబంధమైనటువంటి హవిస్సును ఏ జిహ్వతో తీసుకోవాలో, ఏ నాలుగుతో తీసుకోవాలో అటువంటి దాంతో నీవు స్వీకరించు నేను ఇచ్చే ద్రవ్యాన్ని అని చెప్పి ఆయన్ని ప్రార్థించారన్నమాట.
ఏడు నాలుకలతో. హోమాన్ని కంటిన్యూగా మీకు చూపించట్లేదండి, లెంతీగా అయిపోతుంది అనేసి. బట్ ఏంటంటే ఇందులో మెయిన్ మెయిన్గా ఏ ఏ దేవతలను ఆవాహన చేస్తారు, ఎలా పూజ చేస్తారు అనే విషయాలను మాత్రము కొంచెం క్లుప్తంగా అయితే చూపించడం జరుగుతుందండి.
ప్రోక్ష్య ప్రోక్షణతో నివేదం దక్షిణతో నిధాయ.
ఆజ్యస్థానీమాదాయ ఆజ్యం విలాప్య శాక్యమధికృత్య జ్వలదాగ్రే నాథోగామిన్యాదీప్య ఆజ్యే ప్రతిఫలీకృత్య ఆజ్యే ప్రతిఫలీకృత్య ద్వే దర్భాగ్రే ప్రచ్ఛిద్య ఫలం బిల్వ ఫలం సమర్పయామి నమః స్వాహా. సం సర్వరత్వాత్మనే తాంబూలాది సర్వోపచార పూజాం పరికల్పయామి నమః స్వాహా. ఇలా ఇప్పటి నుంచి అందరూ కూడా ఈ మూడు వేలతో తీసుకొని ఇదం నమః అనుకుంటూ ఉండండి. అట్లాగానే ఇప్పటి నుంచి నమ్మకం అంటే రుద్రం రుద్రహవనం ప్రారంభమవుతోంది. రుద్రాయ ఇదం నమః అనుకుంటూ వేస్తుండండి, లేదా శివాయ ఇదం నమః, శివాయ ఇదం నమః అనుకుంటూ వేస్తూ ఉండండి. స్వాహ అన్నప్పుడే ఇందాక అట్లాగే వేస్తూ ఉండండి. స్వామివారిని ధ్యానం చేసుకుంటూ homam చేసుకోండి. ఈ homam చేయడం వల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. రుద్రహవనం చేయడం వల్ల అపమృత్యు దోషాలు అదే అవే కాకుండా నవగ్రహాల్లో మనకి శని గారు కానీ ఎటువంటి గ్రహమైనా ఈ రుద్ర అభిషేకము ద్వారా, రుద్ర హోమము, రుద్ర అర్చన ద్వారా అన్ని తొలగిపోతాయి. ఈ రోజు మనం మాస శివరాత్రి అత్యంత మహ మహత్తరమైనటువంటి రోజు. ఈ రోజు చాలా పర్వదినము కాబట్టి కార్తీక మాస శివరాత్రి నాడు మనం రుద్రహవనం చేసుకుంటున్నాము. స్వామివారిని తలుచుకుంటూ శివాయ ఇదం నమః అనుకుంటూ వేస్తూ చేస్తూ ఉండండి. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవ ఉదోత విషవే నమః. నమస్తే అస్తు సర్వనే బాహుభ్యాముతతే నమః స్వాహా. శివతమా శివం బభూవతే.
ఈ రోజు మీరు చూస్తున్నటువంటి ఈ rudrahomam జగద్గిరిగుట్ట ఆల్విన్ కాలనీ శివానగర్ సమీపంలో ఉన్నటువంటి శ్రీ గంగా సమేత దుర్గా మల్లికార్జున స్వామి వారి దేవాలయం శివానగర్లో జరుగుతుందండి. అది కూడా కార్తీక మాసం మాస శివరాత్రి పర్వదినం రోజున ఈ rudrahomam అనేది విశేషంగా నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ దేవాలయంలో ఒక రుద్రహోమమే కాదండి, విశేషంగా చండీ హోమాలు, రుద్రహోమాలు, లక్ష్మీ గణపతి హోమాలు ఇలా చాలానే నిర్వహిస్తారు. అమ్మవారి సన్నిధానంలో ఇలా చేయటం చాలా విశేషంగా భావిస్తూ భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ హోమంలో అయితే పాల్గొంటారండి. అంతేకాకుండా ఈ హోమానికి ముందుగానే ఆవు పేడ తీసుకొచ్చేసి, పుట్టమట్టి తీసుకొచ్చేసి వాటిని అన్నింటినీ చక్కగా అలికేసేసి సిద్ధం చేస్తారండి. మేము చూసాము, అంటే మాకు తెలియదు ఇట్లా చేస్తారు ఇలా హోమాన్ని అనేసి ఇటుకలను పేర్చేసి వాటిని శాస్త్రోక్తంగా చాలా జాగ్రత్తగా వాటిని అలికేసి ముగ్గులు పెట్టేసేసి చాలా బాగా చేస్తారండి. ఇక్కడ మహిళలందరూ కలిసి ఉప్పుతో కలిపినటువంటి ముగ్గును వేస్తున్నారండి. కళ్ళుప్పు ఉంటుంది కదా, అందులో కలర్స్ అన్నీ కలిపేసేసి ఇలా శివుణ్ణి నవధాన్యాలతో పేర్చేసి అందంగా శివుణ్ణి అయితే ఇక్కడ చిత్రీకరించారండి. ఇవన్నీ కూడా నవధాన్యాలు. ఆ చుట్టూ కూడా కళ్ళుప్పుతో అయితే వేస్తున్నారు. చక్కగా ఊడ్చి కళ్ళాపి చల్లేసేసి దానిపైన పేరుస్తున్నారు. ఎందుకనంటే ఇక్కడ rudrahomam ఉదయం, అదేవిధంగా సాయంత్రం స్వామివారికి విశేషంగా భస్మాభిషేకాన్ని నిర్వహిస్తున్నారు, నిర్వహించారు కూడా. దానికి సంబంధించినటువంటి వీడియోను నేను లైవ్లోనే టెలికాస్ట్ చేయటం జరిగిందండి. దానికి సంబంధించినటువంటి లింక్ని మీకు ఇప్పుడు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి.
ముందుగా దుర్గా సూక్త హవనం చేస్తున్నాం కాబట్టి దుర్గాయై ఇదం నమః లేదా దుర్గాయా ఇదం నమః అనుకొని వేస్తూ ఉండండి. ఓం జాతవేదసే పునమామసోమరాతీజతో నిదహాతి వేదః తామన్యోరిణాం తమసాజ్వలంతీం వై యోజని
దుర్గాయ ఇదం నమః. దుర్గాయ ఇదం నమః. ఇప్పటి వరకు దుర్గా సూక్తం చేశారండి. ఇకపైన పురుష సూక్తం చేస్తున్నారు, చూడండి.
అనుకుంటూ వేస్తూ ఉండండి.
పురుష సూక్తం.
ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టదశాంగులంక స్వాహా.
నారాయణాయ ఇదం నమః.
పురుష ఏవేదం సర్వం యద్భూతయత్
ఇదం నమః. హవనం. మహాలక్ష్మి ఇదం నమః.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహా. తాం మహావహ జాతవేదో లక్ష్మీమనభగామినీం యస్యాం హిరణ్యం విందే రంగామశ్వం పురుష నహగ్ర స్వాహా. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శగన్దేవీముపహ్వరే శ్రీర్మాదేవీం జుషమాం స్వాహా. కాంసోస్మితాం హిరణ్యప్రాకారాభార్ద్రాం జ్వలంతీం తృప్తాం దర్పయంతీం పద్మే స్థితాం పద్మపరిషాం తామిహోపహ్వయే శ్రియం స్వాహా. చంద్రాం ప్రభాసాం యశసా. ఆంజనేయాయ ఇదం నమః లేదా హనుమతే ఇదం నమః అనుకుంటూ చేస్తూ ఉండండి. ఓం యస్తే మన్యో విధద్వజ్రధాయ గదః మోజః పుష్యతి విశ్వమానుషకు సాహ్యామదాసమానయన్వయామాయుధ సహస్రదేన సహజా సహస్రదా స్వాహా. మన్యురింద్రో.
నీలాదేవి ఇదం నమః.
ఓం భూమిర్భూమ్నాద్యౌర్వరిణాంతరిక్షం మహిత్వా ఉపస్థే తే దేవ్యరిరే కిమన్నాదమన్నాద్యాయాదవే స్వాహా.
నీలాదేవి ఇదం నమః.
ఆయంగౌ పుష్టిరక్రమేత సన్మాతరం పునః పితరం చ ప్రగంసవ స్వాహా.
నీలాదేవి ఇదం నమః.
త్రిపుంషద్ధామ విరాజతి వ్యాకృత రుద్రహోమార్చనేన చ పంచసూక్తహవనేన చ యథాశక్తి శ్రీ దుర్గా మల్లికార్జున స్వామినః సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. ఏతత్ఫలం శ్రీ దుర్గా మల్లికార్జున స్వామినః దివ్య చరణారవిందార్పణమస్తు. యజమానస్య ఆదిత్యాదినవగ్రహ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే ఆదిత్యాదినవగ్రహ ఆరాధనే హోమే వినియోగః.
నవగ్రహేభ్య ఇదం నమమ అనుకుంటూ వేసుకోండి.
నవగ్రహ నవగ్రహ ప్రియే ఇదం నమః.
నవగ్రహేభ్య ఇదం నమమ లేదా నవగ్రహాయ ఇదం నమమ అనుకుంటూ వేసుకోండి.
నవగ్రహాల పూజ. నవధాన్యాలు ఇప్పుడు. ఇగో ఇందులో కలుపుకుంటారా అండి? కలుపుకోమంటారా?
కలుపుకున్నా పర్లేదు, విడిగా అయినా పర్లేదు. నవధాన్యాల్లో వడ్లు కూడా ఉంటాయి కాబట్టి సూర్యుడు మొదలగు నవగ్రహాల్ని ఆరాధన చేసుకొని మనం హోమానికి సమర్పణ చేద్దాము. ఓం వర్తమానో నివేశకం అమృతం మర్త్యం చ హిరణ్యనేన సవితారథేనాదేవో యాతి భువన పశ్యం స్వాహా. అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం.
తెలియని వాళ్ళు చాలామంది స్వాహ అనకముందే కంటిన్యూగా వేస్తూనే ఉంటారండి హోమంలో ధాన్యం అనేది. అయితే స్వాహ అన్నప్పుడు వేస్తేనే మనకు సరైన ఫలితం దక్కుతుందనేసి చెప్తూ ఉంటారు. అందుకోసమనే స్వాహ అన్నప్పుడు మాత్రమే వేయాలి. అది కూడా హోమంలో పడేట్టుగానే వేయాలి, అటు ఇటు పడేటట్టు కాకుండా. సరిగా ఎప్పుడు వేయాలి అన్న మాటకొస్తే, మన homam జరిపిస్తున్నటువంటి బ్రహ్మగారు ఎప్పుడైతే ఆవు నెయ్యిని హోమంలో వేస్తారో అప్పుడే సరిగ్గా చూసి వేయాలన్నమాట, అటు ఇటు పడకుండా. అప్పుడే అది సరైనటువంటి హోమ ఫలితాన్ని మనకు అందిస్తుంది.
సుహృతం కరోతు స్వాహ. అందరూ కూడా చెప్పండి. అగ్నజే శిష్టకృతాయ ఇదం నమమ.
అగ్నయే సుస్థకృత ఇదం నమః.
ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షడ్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. యాజ్యం గృహీత్వా ఉత్తిష్టన్. ఓం సప్తదే అగ్నే సమిధ సప్తరిహ్వా సప్తర్షయః సప్తధామ ప్రియాణి సప్తహోత్రాः సప్తధాత్వా జయంతి సప్తయోనీరావృణస్వాఘృతేన స్వాహా. చెప్పండి. అగ్నిరే సప్తహోత్రాయ ఇదం నమమ.
అగ్నయే సప్తహోత్రాయ ఇదం నమః.
పూర్ణాహుతిముత్తమాంజుహోతి పూర్ణాహుతిముత్తమాంజుహోతి సర్వం వై పూర్ణాహుతి సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. పూర్ణాహుతి ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఏతచ్చ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణ మత్యంత ఆనుకూల్య శుభ ఫలావాప్తిరస్తు. ధారాంజోతిపథోర్మే ధారాధతివ ఏషాహూరితే ఘృతత్యవ ఏన మేషాధారాముష్మిన్ లోకే పిన్వమానోపతిష్ఠత ఆజ్ఞేన జుహోతి దేశోపాజ్ఞం దేశోపదోద్ధార తేన దైవాత్మై దేశోపరుంధే ధోకామా వైవదోర్ధార కామానేవావరుంధే సర్వప్రాణశ్చిత్తం కరిష్యే భూర్భువస్సుభ స్వాహా.
భూర్భువస్వాహ ప్రజాపతయ ఇదం నమః. ఆతనితో ప్రాణాయామ్య ప్రాణాయామం సంకల్ప ప్రభృతి ఏతావక్షణ పర్యంతం సంభావిత నానా ప్రకారేణ సర్వ ప్రాయశ్చిత్తార్థం ప్రజాపతి homam కరిష్యే. భూర్భువస్వాహ ప్రజాపతయ ఇదం నమః. అనితే నమః గుస్థాః హనుమతే నమః గుస్థాః గణపతే నమః గుస్థాః తీసేసండి. దేవసవిత ప్రాసాదీః అగాది పరిస్తరణ ఉత్తరే విసృజేతు పునః అగ్నిమలంకృత్య అగ్నయే నమః. నమః అగ్నయే నమః. హుతవహాయ నమః. హుతాశినే నమః. కృష్ణవర్త్మనే నమః. దేవముఖాయ నమః. తరిహుమాయ నమః. వైశ్వానరాయ నమః. జాతవేదసే నమః. కొబ్బరికాయలు తీసుకొని వరుసగా సుమధారాజే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ విరోధ్యస్మజ్జుహురానవేనో భూరిష్టాంతే నమః విధేమ.
పదకొండు.
పదకొండు. ప్రవశుక్రహార భానవే భరద్భవం హవ్యం మదించాగ్నిరేతుభూతం యో ధైర్యాని మానుషాచరో కృష్ణం విశ్వాని
మనం హోమాలు చేసేటప్పుడు గమనించాల్సింది ఏంటంటే చిన్నది సన్నగా ఉన్నటువంటి దర్భలు కనిపిస్తూ ఉంటాయండి. వాటి విలువ అందరికీ తెలియకపోవచ్చు, కానీ తొక్కితే మాత్రం చాలా తప్పు అంటండి. అది చాలా తప్పు కాదు, దోషం కూడా. అందుకోసం అనేసి ఎక్కడైనా కనిపిస్తే హడావుడిలో మన పని మనం చేసుకుపోకుండా అక్కడ కనిపిస్తే ఒక పక్కకి, అంటే తొక్కకూడని ప్లేస్లో వేయండి. ఇవి చిన్న చిన్న పనులేనండి. ఈ చిన్న చిన్న తప్పులు చేయటం వల్ల కూడా మనకు చాలా పెద్ద దోషాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్నవి మనకు తెలిసినవి ఎదుటి వాళ్ళకు కూడా తెలియజేయండి సందర్భం వచ్చినప్పుడు.
నమ ఆహవనీరాజ మహాగణపతి నమో నమః. అందరూ కూడా చెప్పండి. నమస్తే గార్హపత్యాయ గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమ ఆహవనీయాయ మహావేద్యై నమో నమః.
నమస్తే. రాజు పత్యః. నమస్తే. దక్షిణాగ్నే. నమ
తాండద్వయోప పాద్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః.
తద్వైవ ఆద్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణి స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః.
యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంతకేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే.
యజ్ఞేశ కృష్ణ గోవింద మాధవ అనంతకేశవ కృష్ణ విష్ణు ఋషికేశ వాసుదేవ నమోస్తుతే.
ఓం అహం పరస్తాదహమస్తాదహం జ్యోతిషామితపో నిరంతరిక్షంతరు మేం కుర్యుః తిస్రః కోట్యః మహర్షయః.
కృష్ణ మహర్షయ.
వంగి కాస్త స్వామివారిని వినయంగా వంగి నమస్కరిస్తూ చెప్పండి దోషుల్ని బట్టి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం
స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం దేవ ఆరోగ్యం
శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇది. నమస్కారం చేసుకోండి. హోమానికి కూర్చున్న వాళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు స్వామివారి దగ్గర కొబ్బరికాయ కొట్టేసి అక్కడ పెట్టేసి పక్కకు వచ్చేసేయండి. స్వామివారి దగ్గర ఓ అలా లోపల వేయక్కర్లేదు, ఇందులో పెట్టేస్తే సరిపోతుంది.
ఇప్పటి వరకు కూడా మనం అంతా అర్థించింది, స్వామివారిని రెండు చేతులతో కోరింది అంతా కూడా మనకి శ్రేయస్సుని, బుద్ధిని, జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ని, సర్వాన్ని మనకు సకల శుభాలని ఇవ్వమని కోరుతూ ఆ స్వామివారికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత కొబ్బరికాయలు కొట్టడంతో ఈ rudrahomam అనేది కంప్లీట్ అయిందండి. తర్వాత మన గురువు గారుల యొక్క ఆశీర్వచనం కూడా తీసుకోవాల్సి ఉంటుంది. వారికి దక్షిణ తాంబూలాలు ఇచ్చి వారిని కూడా సంతృప్తిపరచాలి. అప్పుడే మనం చేసినటువంటి హోమానికి పూర్తి ఫలితం దక్కుతుంది మనకు.
చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, హుతాశన యద్భుతంతు మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, హుతాశన యద్భుతం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
అనయా ధ్యాన ఆవాహనాది అభిషేకేన చ మహాగణపతి హవనేన చ ఆదిత్య ఆదిత్యాది నవగ్రహ హవనేన చ పంచసూక్త హవనేన చ భగవాన్ సర్వాత్మకః ఏతత్ఫలం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. నమస్కారం చేసుకొని పక్కకు వచ్చేసి ఇంతటితో homam అయింది.
ఈ homam చేసిన వారే కాకుండా దగ్గరుండి చూసిన వారికి, అలాగే ఈ హోమానికి సహాయం చేసిన వారికి కూడా ఫలితం దక్కుతుంది. అందుకోసం అనేసి ఇక్కడ ఉన్నటువంటి మహిళా మనులందరూ కూడా కార్తీక మాస శివరాత్రి రోజున ఆలయానికి విచ్చేసి ఈ ఈ రుద్రహోమాన్ని చూసి వారు కూడా చేసినట్టుగా భావిస్తూ ఈ rudrahomam చుట్టూ వారు కూడా పదకొండు ప్రదక్షిణాలు చేసి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యారు. చూశారు కదండి, కార్తీక మాస మాస శివరాత్రి రోజున శ్రీ గంగా సమేత దుర్గా మల్లికార్జున స్వామివారి దేవాలయంలో జరిగినటువంటి rudrahomam విశేషతలు, విషయాలను గురించి ఆ homam ఎలా జరిగిందో చూశారు కదండి. మీరు కూడా చేసినట్టు భావించేసి ఆ స్వామివారి యొక్క కరుణా కటాక్షాలకు పాత్రలు కాగలరు. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బంధుమిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ. స్వస్తి.